నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. ఈ రోజుల్లో 30 ఏళ్ళు రాకముందే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. కనీసం రెండో ఫ్లోర్లో ఉన్న ఇంటికి చేరుకోవాలన్నా లిఫ్ట్నే యూజ్ చేస్తున్నాం. అయితే ఒక 59 ఏళ్ల మహిళ ఏకంగా ఎవరెస్ట్ ఎక్కేసిందంటే నమ్మగలరా? అది కూడా యూట్యూబ్ చూసి, ఎలాంటి శిక్షణ లేకుండా అంటే మాటలా? ప్రపంచంలోని అత్యంత ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ ఎక్కాలని చాలా మంది అనుకుంటారు. కానీ అది ఎంతో కష్టంతో కూడుకున్న పని. హిమాలయాల ఉష్ణోగ్రతలను, మంచును తట్టుకొని ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. అందుకు చాలా ట్రైనింగ్ అవసరం. శిక్షణ తీసుకున్న తర్వాతనే ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కేందుకు రెడీ అవుతుంటారు. అయితే కేరళకు చెందిన ఒక 59 ఏళ్ల మహిళ మాత్రం ఎలాంటి శిక్షణ లేకుండా యూట్యూబ్ టిప్స్తో ఏకంగా ఎవరెస్ట్ నెక్కేసి రికార్డు సృష్టించింది. కేరళలోని కన్నూరు జిల్లాలోని తలిప్పరంబాకు చెందిన 59 ఏళ్ల వసంతికి పర్వతాలు ఎక్కడం అంటే చాలా ఇష్టం. టైలరింగ్ పని చేసుకుంటూ ప్రతిరోజు ట్రెక్కింగ్కు సంబంధించిన వీడియోలను చూసేది. దీంతో వసంతికి ఎవరెస్ట్ బేస్ క్యాంప్ చూడాలని ఇంట్రెస్ట్ కలిగింది. తన కలని సాకారం చేసుకోవటానికి ఆమె ఎవరి మీద ఆధారపడలేదు. బదులుగా యూట్యూబ్ని తన గురువుగా చేసుకుంది. ఆమె రోజు గంటల కొద్దీ ట్రెక్కింగ్ వీడియోలు చూసింది. ట్రెక్కింగ్ ఎలా చేయాలి, ఎంత దూరం నడవాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఇక ఎవరెస్ట్ దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్ని తెలుసుకుంది. అందుకోసం ట్రెక్కింగ్ షూస్ కొని ప్రతిరోజు 3 నుంచి 4 గంటల పాటు ట్రెక్కింగ్ షూస్తోనే 5-6 కిలోమీటర్లు నడిచింది. ఇక ట్రెక్కింగ్ సమయంలో భాషతో ఇబ్బంది పడకూడదని హిందీ కూడా నేర్చేసుకుంది. తన కలను నెరవేర్చుకునేందుకు నేపాల్కు వెళ్ళింది వాసంతి. ఇక 2025 ఫిబ్రవరి 15న నేపాల్లోని సుర్కి అనే గ్రామం నుంచి ట్రెక్ స్టార్ట్ చేసింది. గైడ్ లేకుండా కేవలం పోర్టర్తో కలిసి ఒక జర్మనీ జంటతో నడవటం మొదలుపెట్టింది. రోజుకి 6 నుంచి 7 గంటలు నడిచింది. మంచు, గాలి వల్ల ఊపిరి ఆడకపోయినా నెమ్మదిగా నడిచింది. ఒక కర్ర సాయంతో 5364 మీటర్ల ఎత్తులో ఉన్న ఎవరెస్ట్ బేస్ క్యాంప్ని ఫిబ్రవరి 23న చేరుకుంది. అక్కడ తన ట్రెక్కింగ్ గేర్ మీద కేరళ సాంప్రదాయ చీరను కప్పుకొని భారత జెండాను ఎగురవేసింది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్ అవుతోంది. ఇక తిరిగి వచ్చేటప్పుడు వాసంతి హెలికాప్టర్లో ప్రయాణించాలని తన మరో కోరికను కూడా నెరవేర్చేసుకుంది. గోరక్షేప్ నుంచి లుక్లాకి హెలికాప్టర్లో వచ్చింది. వాసంతికి ఇది సాహసం కాదు. 2024లో వాసంతి థాయిలాండ్కి ఒంటరిగా వెళ్ళింది. ఆమె స్నేహితులు ఆడవాళ్లు ఒంటరిగా వెళ్ళలేరని నిరుత్సాహపరిచినా వెనక్కి తిరిగి చూడలేదు. తన టైలరింగ్ బిజినెస్తో సంపాదించిన డబ్బుతోనే ఈ ట్రిప్స్ చేయడం విశేషం. ప్రస్తుతం వాసంతి చైనాలోని గ్రేట్ వాల్ ఆఫ్ చైనాను చూడాలనుకుంటోంది. ఇప్పటికే దాని గురించి రీసెర్చ్ కూడా మొదలుపెట్టేసింది. 59 ఏళ్ల వసంతి జస్ట్ యూట్యూబ్ వీడియోలు చూసి ఎవరెస్ట్ ఎక్కేయడం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి వైరల్ కంటెంట్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.